ఈ నెల 18న పెద్దపల్లి జిల్లా కేంద్రంలో నిర్వహించే సీపీఐ శతాబ్ది ఉత్సవ సభలను విజయవంతం చేయాలని సీపీఐ జిల్లా కార్యదర్శి తాండ్ర సదానందం పిలుపునిచ్చారు. శనివారం కమాన్పూర్ మండల కేంద్రంలోని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. భారతదేశంలో కమ్యూనిస్టు పార్టీ ఏర్పడి 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా గతేడాది డిసెంబర్ 26 నుంచి దేశవ్యాప్తంగా దశాబ్ది ఉత్సవాలను నిర్వహించడం జరుగుతుందని, ముగింపు బహిరంగ సభ ఈ నెల 18న ఖమ్మంలో జరగనున్న నేపథ్యంలో పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ఈ నెల 10న భారీ సభ ఏర్పాటు చేస్తున్నట్లు సదానందం తెలిపారు. ఖమ్మంలో జరిగే చివరి శతాబ్ది ఉత్సవ సభకు 40 దేశాల నుండి ప్రతినిధులు హాజరు కానున్నట్లు తెలియజేశారు.
కమాన్పూర్ మండల ప్రెస్ మిత్రులందరికీ నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో కమాన్పూర్ మండల కేంద్రంలో ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క ప్రెస్ మీట్లో నాతో పాటు సిపిఐ పార్టీ రాష్ట్ర సమితి సభ్యులు గౌతమ్ గోవర్ధన్ గారు, అదేవిధంగా ఈ కమాన్పూర్ మండల కార్యదర్శి, జిల్లా పార్టీ కౌన్సిల్ సభ్యులు రాజరత్నం గారు, జిల్లా కౌన్సిల్ సభ్యులు ఎల్ ప్రకాశ్ అన్న గారు, నవీన్ గారు, రామసమన్న గారు పాల్గొనడం జరిగింది. ప్రధానంగా భారత కమ్యూనిస్టు పార్టీ భారతదేశం గడ్డ మీద 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి సందర్భంలో కమ్యూనిస్టు పార్టీ శతాబ్ది ఉత్సవాల సందర్భంగా ఈ నెల 10వ తేదీ రోజున పెద్దపల్లిలో బహిరంగ సభ ముగింపు ఈ జిల్లాకు సంబంధించినటువంటి సభ ఏర్పాటు చేయబోతా ఉన్నాం. అదేవిధంగా ఈ శతాబ్ది ఉత్సవాల సందర్భంగా దేశవ్యాప్తంగా ఒక పండగ వాతావరణం కమ్యూనిస్టు పార్టీ జరుపుకుంటా ఉంది. మరి ఆనాడు తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం కావచ్చు, స్వతంత్ర పోరాటంలో పాల్గొన్నటువంటి ఒక గొప్ప చరిత్ర కలిగినటువంటిది కమ్యూనిస్ట్ పార్టీకి ఆ చరిత్ర ఉన్నది. ఇవాళ చాలామంది మాట్లాడుతూ ఉన్నారు, కమ్యూనిస్ట్ పార్టీ అంటే ఎక్కడ ఉంది, కమ్యూనిస్ట్ పార్టీ ఏం చేస్తుంది, ఎవరి కోసం పనిచేస్తుంది అని మాట్లాడుతూ ఉన్నారు. కానీ ఇవాళ ఈ భారతదేశంలో ఆనాడు స్వతంత్రం కోసం పోరాటం చేసింది, తర్వాత తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో పాల్గొని లక్షల ఎకరాల భూమి ఇవాళ పేదలకు పంచిపెట్టినటువంటి ఒక చరిత్ర ఇవాళ కమ్యూనిస్ట్ పార్టీకి ఉన్నది. మరి కార్మికులకు కానీ ప్రజలకు.